గ్రామ ప్రజలందరికీ, వీధి పక్క గ్రామాల నుండి ఎంతో ప్రేమతో ఇక్కడికి వచ్చినటువంటి ఎట్టం దేవన్న, మాదాసు నర్సయ్య, సాయిరాజ్ మొదలైనటువంటి గోదాసు నర్సయ్య, మొదలైన కళాకారులకి, మరి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులకి, అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్, సెక్రటరీ, మరి VDC chairman, పెద్దలందరికీ నా యొక్క కళాభివందనాలు. పిల్లలు, చిన్న పిల్లలందరికీ నా యొక్క ఆశీస్సులు తెలియజేస్తూ, మరి ఈ ఎలగడప అంటే ఒకప్పుడు ఎంతో పేరు మోయినటువంటి గ్రామం. ఇది చరిత్ర ప్రసిద్ధి చెందినటువంటిది. ఎలగడప అంటే వేల కడప అని నేను తెలుసు. వేల కులానికి 1000 కడప ఉండేదట ఒక్కొక్క కులానికి. అట్లనే వేల కడప, వేల కడప పోయి ఎలగడప అని అయిపోయిందని నేను చదువుకున్న. దీని గురించి ఒకసారి వ్యాసం కూడా రాసిన, ఊరు పేరు అని దానిలో ఒక ఊరు, ఆ ఊరికి పేరు ఎందుకు వచ్చింది అనే దాని గురించి ఎప్పుడు నేను 10 సంవత్సరాలు, 20 సంవత్సరాల క్రితమే ఒక పెద్ద వ్యాసం రాశాను. అందులో ప్రింట్ అయింది అప్పుడు. మరి ఇంత పెద్ద గ్రామం మనది. మరి పాఠశాల కూడా ఒక 10-15 సంవత్సరాల క్రితం ఎంతో యూపీఎస్ పాఠశాల అని మంచి టీచర్స్, స్కూల్ అసిస్టెంట్స్ ఎంతో అభివృద్ధి చెందినటువంటి టైంలో ఇప్పుడు మధ్యలో కొంచెం స్ట్రెంత్ తక్కువ అయిపోయి మరి క్షీణ దశలో ఉన్నదని తెలుసుకున్నా నేను కూడా. మరి నా వంతు సహాయంగా నేను కూడా దీనికి మరి ఎన్నో ఎంకరేజ్ చేద్దాం, గ్రామస్తులకి, పిల్లలకి ఎంకరేజ్ చేసి మళ్ళా పాఠశాలని పూర్వ వైభవానికి తీసుకురావాలని మీ పెద్దలందరినీ నేను కోరుతున్నాను. మరి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అందరు గ్రామస్తులందరినీ, పెద్దలందరినీ మరీ మరీ కోరుతున్నాను, పాఠశాలని మళ్ళీ పునరుజ్జీవింపజేయాలి. ప్రభుత్వ పాఠశాలను బతికించాలి. పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకొని పైకి వచ్చిన వాళ్ళే. ఇక్కడ చూడండి, దుర్గం రాజశేఖర్, లక్ష్మణ్, రాపర్తి శ్రీనివాస్, ఇంకా చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఎన్నో ఆయనకు ఒకరు ఆరు ఉద్యోగాలు వచ్చాయి. రాజశేఖర్. చూడండి మన గ్రామం ఎంత ముందుకు పోతున్నది. మరి ఇంకా ముందుకు తీసుకురావాలి, బాగా చదువుకోవాలి పిల్లలు. ప్రభుత్వ పాఠశాలకే పిల్లల్ని పంపించాలి. ప్రభుత్వ పాఠశాలలో చాలా చదువుకున్నటువంటి ఉపాధ్యాయులు ఉంటారు. మరి మీ అందరికీ మరొకసారి నేను గ్రామస్తులకు విజ్ఞప్తి చేస్తూ మీ యొక్క పిల్లల్ని ప్రైవేట్ పాఠశాలలో నుండి ప్రభుత్వ పాఠశాలకు పంపించాలని కోరుకుంటూ, మరి కొంత ఎంటర్టైన్మెంట్ ఏదో నైట్ ప్రోగ్రామ్ అయితే చాలా చెప్పేవాళ్ళు, చాలా చూసేవాళ్ళు. డేలో సరిగా చూపించరాదు, చెప్పరాదు. మళ్ళీ మైక్ సెట్ కూడా కొంచెం ప్రాబ్లం సరిపోతలేదు. ఒక రెండు చిన్న మ్యాజిక్ ఐటమ్ పిల్లలకి. అమ్మాయి కూర్చోండి.
అరే పిల్లలు, Magic, magic.
ఏ నందిని.
పిల్లలు.
మ్యాజిక్, కూర్చోండి.
పోయిరా, పోయిరా, పోయిరా.
నందిని, నువ్వు ఇక్కడ కూర్చో.
జల్ది పోయిరా పోనీ, బొమ్మ స్టార్ట్ అయిపోయి.